అందరికీ నమస్కారాలు. అందరికీ జై భీమ్. జై భీమ్ ప్రజాసేన అధ్యక్షుణ్ణి. నా పేరు బీరం సతీష్ భీమ్. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అనేక మంది మాట్లాడుతుంటారు, ఎంతోమంది మీరు వింటూ ఉంటారు. కానీ అంబేద్కర్ గొప్పతనం ఒక రెండు మాటలలో నేను చెప్తాను. అంబేద్కర్ సిద్ధాంతం సమానత్వం, అంబేద్కర్ సిద్ధాంతం న్యాయం, అంబేద్కర్ సిద్ధాంతం ధర్మం. ఏదైతే ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ ప్రజా జీవితాలలో మెరుగు నిస్వార్థంగా కోరుకునే వ్యక్తులలో ఈ ప్రపంచంలోనే ఇద్దరో ముగ్గురో నలుగురో ఇట్లలో మొట్టమొదటి స్థానంలో ఉండేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే. నేను.